అయితే ఇగో మన ముధోల్ నియోజకవర్గంలో ముధోల్ క్యాంప్ ఆఫీస్ ఏడ ఉన్నదా అని అంటే ప్రతి ఒక్కరికి తెలుసు కదా, అదే మన ముధోల్లో ఉన్నది. ఇగో గాడనే మన MLA సాబ్ ఆడ కూర్చుండి మన ఇగో ముధోల్ నియోజకవర్గంలో జరిగే ముచ్చట్లన్నీ, పనులన్నీ, కార్యక్రమాలను ఆడ గమనిస్తుంటాడన్నమాట. అయితే ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి MLA సాబ్కు కలవాలన్నా కూడా ఎవరైనా వాళ్ళు డైరెక్ట్గా మన ముధోల్లోని ముధోల్ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఆడ మన పవార్ రామారావు పటేల్ గారికి, MLA గారికి కలవచ్చు అన్నమాట. ఇక అందుకే ఇగో మన పవార్ రామారావు పటేల్ గారు MLAగా గెలిచిన తర్వాత అక్కడ ఇగో ముందుగల్లా ఏదైతే 10 సంవత్సరాల నుంచి ఇగో ఈ తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించినటువంటి MLA విట్టల్ రెడ్డి గారు పరిపాలించింలో ఇక ఆయన ఇంతకు ముందు గీడ ఉండే కదా, ఇక సార్ కొత్తగా వస్తున్నాడు కాబట్టి ఇక ఇవాళ గృహప్రవేశం కూడా సార్ ఆధ్వర్యంలో చేసుకున్నారన్నమాట. అంతేకాకుండా ఆడ హోమం కాల్చి దేవతలందరికీ ఇగో పూజ కార్యక్రమాలు కూడా నిర్వహించి అక్కడ పెద్దగా ఇగో పెద్ద కార్యక్రమం నిర్వహించి అన్నదానం కూడా పెట్టిండ్రు. అదేవిధంగా హారతిని కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక సార్ గారితో పాటు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి BJP కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ గృహప్రవేశంలో అందరు హాజరైనన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమం జరిగిన తర్వాత పెద్ద మొత్తంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, BJP party నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ ఇవాళ ఈ కార్యక్రమానికి హాజరై అక్కడ ఈ ముధోల్ క్యాంప్ ఆఫీస్ అంటే MLA camp office మొత్తం తిరిగి చూసిండ్రన్నమాట చూడనోళ్ళు. అంతేకాకుండా అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు కాబట్టి అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు అన్నం తిని ఇగో కడుపు నిండా అక్కడ సార్కు ఇగో పలకరించి పోయిండ్రు. ఇక సార్ గట్ల పూజ చేసి కూస్తున్నాడో లేదో ఇగో చూడుల్లి, ఇగో ఈడ లైన్ తలిగింది. ఇది ఏం లైన్ అయ్యా అని అనుకుంటున్నారా? అదే ప్రజల యొక్క సమస్యలు అన్నమాట. ఎవరికి ఏ సమస్య ఉన్నదో ఇక సార్ ఇక్కడ కూర్చుండి తెలుసుకుంటాడు కదా. ఇక దానికోసమే సార్ నాకు ఈ ప్రాబ్లం ఉన్నది, సార్ నాకు ఇది కావాలా, సార్ నాకు ఇగో ఈ సమస్య ఉన్నది అని ఇగో ప్రతి ఒక్కరు ఆడ చెప్పుకుంటున్నారన్నమాట. ఇగో ఈ విధంగా ఏదైతే మన పారిశుద్ధ్య కార్మికులు ఉంటారో ఇగో వాళ్ళు కూడా సార్ దగ్గర వచ్చి శాలువ కప్పి వాళ్ళ యొక్క డిమాండ్స్ను సార్కు వినతి పత్రం రూపంలో ఇచ్చిందన్నమాట. ఇక అంతేకాకుండా మన ముధోల్ MPTC అన్న ఉన్నాడు కదా, అదే మన భూమేష్ అన్న, ఇగో గీడ పాపం చించాలి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు అనాథ పిల్లలట, అలాగే ఇగో వినతి పత్రం రాసి MLA సార్కి ఇవ్వడానికి ఇచ్చిండన్నమాట. ఇగో వాళ్ళు వచ్చి MLA sir దగ్గర వాళ్ళ బాధను చెప్పుకున్నారు.
ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పిస్తా గవర్నమెంట్ స్కూల్లో, బట్టలు ఫ్రీ, అన్నం ఫ్రీ, అన్ని ఫ్రీ చేస్తారేమో అడుగు.
పోరా భయ్, అన్ని మంచి చేస్తారా?
ఇప్పుడే కాదు, మరి జూన్లో మీరు కప్పడం అప్పటిదాకా సెట్ అయిపోతేనే అలా.
అయితే అయ్యా ఇగో తల్లిదండ్రులని పిల్లలని చెప్పంగానే ఈమె ఏం బాధపడకమ్మా, అచ్చే ఇగో ఈ వర్షాకాలం నుంచి పిల్లలకు గవర్నమెంట్ హాస్పిటల్ చదివిస్తా, నువ్వు టెన్షన్ తీసుకోకని సార్ చెప్పడం జరిగిందన్నమాట.
వాళ్ళ సుఖాల కష్టాల్లో నేను పాల్గొనాలా. వైద్య, విద్య, ఇరిగేషన్ గురించి చాలా చాలా కాన్సన్ట్రేషన్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఏదైతే నా ఓన్ మేనిఫెస్టో ఉండే సరస్వతి తల్లి బాసర్లో ఏదైతే ఉంది అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, దాని మీద చర్య తీసుకొని యాదాద్రిలాగా చేయాలా. అదేవిధంగా ట్రిపుల్ ఐటీలో అక్కడ ఉన్న సిబ్బందిని కానీ మెస్ కానీ స్టూడెంట్స్కు చాలా ఇబ్బంది అవుతుంది, దాని మీద కూడా చాలా ఫోకస్ ఇచ్చాను. అది కూడా నేను ఎడ్యుకేషన్ మినిస్టర్తో మాట్లాడి దాన్ని సరిదిద్దుతానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. విద్యా విషయం, వైద్య విషయం చూస్తే ఈరోజు మా భైంసాపట్నంలో ఏరియా హాస్పిటల్ ఉంది. ఏరియా హాస్పిటల్లో ఇంతవరకు ట్యాబ్లెట్స్ లేవు, సరిగా డాక్టర్స్ లేరు, నర్సెస్ లేరు. అది కూడా పూర్తిగా చేసి మొన్ననే నేను రాగానే 5 బెడ్ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేశాను. అందులో ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్న మన కిడ్నీ పేషెంట్లు ఇక్కడనే డైలీ 15 to 20 patients dialysis చేసుకుంటున్నారు. అన్ని విధాలుగా సరిదిద్దుతానని చెప్పడం జరిగింది. ఇరిగేషన్ గురించి చూస్తే ఈరోజు మాకు 27, 28 ప్యాకేజ్ ఏదైతే ప్రాణహిత చేవెళ్లని ఉంది, ఆ ప్యాకేజ్తోని దాదాపు 70,000 ఎకరాల భూమి సాగునీరు అవుతుంది. ఆ 27 ప్యాకేజ్తోని 20,000 ఎకరాలు, 28 ప్యాకేజ్తోని 50,000 ఎకరాలు, అది కూడా పూర్తిగా చేసి మా ఇక్కడ ఉన్న రైతు సోదరులకు రెండు పంటలు వచ్చేటట్లు చూస్తానని చెప్పడం జరిగింది. అది పూర్తిగా ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను. ప్రజలు నాకు ఒక 5 సంవత్సరాల అవకాశం ఇచ్చారు మా సేవ చేయటానికి. వాళ్ళ సేవలోనే ఖచ్చితంగా ఉంటాను. మా భైంసా ముదోల్, మా దగ్గర ముదోల్ నియోజకవర్గం ఉన్నా కూడా భైంసా ముదోల్ అంటే రెండు కళ్ళు, ఒక కన్ను ముదోల్, ఒక కన్ను భైంసా. ఈ రెండు కళ్ళతోని కూడా ముదోల్లో కూడా 3 to 4 days ఒక వీక్లో ఇక్కడ ఉంటాను. అక్కడ కూడా 3 డేస్ భైంసాలో ఉంటాను. ప్రజల సౌకర్యాల కోసం ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో ఉండబోతాను. ఎప్పుడు కూడా మీ ఏ సుఖాలు కష్టాలు వచ్చినా కూడా నేను మీకు సహకారాలు అందించి ఈ కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ చేస్తానని తెలియజేస్తున్నాను.
भारत माता की जय।
भारत माता की जय।
మన జిల్లా అధ్యక్షులు మరియు బొమ్మయ్య సాబ్ గారు, అందరూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి మనం కోరుతా ఉన్నాం ఇక్కడ కాషాయ ధ్వజం ఎగరాలని, అది మా కల నెరవేరింది. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. గట్టిగా మనం మొన్న అసెంబ్లీలో ఎట్లా పనిచేసినామో దానికంటే రెట్టింపు మనం పనిచేస్తే మోదీ గారిని అక్కడ సపోర్ట్ చేసినట్లయితుంది. ఎందుకంటే రాబోయే రోజులు చాలా మంచి రోజులు కాబట్టి మన మెజారిటీ, మనం అనుకున్నంత మెజారిటీ కంటే ఎక్కువనే రావాలి. ఇక్కడ మనం 75,000 తెచ్చుకున్నాం పోయిన పార్లమెంట్లో. ఇప్పుడు 1,50,000 ఓట్ల మెజారిటీ తోటి మనం ఇక్కడ ఎవరైనా ఎంపీ ఎవరున్నా పర్వాలేదు, మోదీ గారికి ఒక గిఫ్ట్ మనం సమర్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం, 370 ఆర్టికల్స్ కానీ, రామ మందిరం విషయం కానీ, భవ్య రామ మందిరం తయారవుతున్నది. రేపు 22వ తారీఖు రోజు ఇన్విటేషన్ కూడా కొందరికి వచ్చినాయి మన తాలూకా నుంచి, అంటే చాలా గొప్పతనం. ఇప్పుడు మన కార్యక్రమాన్ని ఏం చూస్తుంటే అక్షంతలు, ఇంటింటికి అక్షంతల కార్యక్రమం కూడా నడుస్తున్నది, వికసిత భారత్ కార్యక్రమం కూడా నడుస్తున్నది. కాబట్టి అందరూ కార్యకర్తలు, నాయకులు దీనిలో పాల్గొని ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.